Welcome to second hand garage. మా యూట్యూబ్ మిత్రుల కోసం ఈ రోజు ఒక మంచి DJ సెట్ అమ్మకానికి తీసుకురావడం జరిగింది. అయితే ఒక DJ సెట్ గురించి తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్. మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ DJ సెట్ కానీ అమ్మాలనుకుంటే, మా యూట్యూబ్ ఛానల్లో ప్రకటించాలనుకుంటే DJ ఫొటోస్, వెహికల్ ఫొటోస్ పూర్తి డీటెయిల్స్తో మా వాట్సాప్ నెంబర్కి పంపించగలరు. అయితే మా వాట్సాప్ నెంబర్ వీడియో పైన స్క్రోల్ అవుతుంది, గమనించగలరు. అయితే ఈ యొక్క DJ సెట్లో ఓనర్ గారు ఏమేమి వసతులు ఇస్తున్నారు అనేది ఒక లిస్ట్ రూపంలో మీ ముందుంచడం జరిగింది. ఒక్కసారి స్క్రీన్ పై చూడండి ఏమేమి వసతులు ఇస్తున్నారు అన్నది. డైనోటెక్ టూ థౌజండ్ వాట్స్ బేస్లు రెండు, పిఆడియో ఫోర్ హండ్రెడ్ వాట్స్ టాప్లు రెండు, సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ హెచ్ఎఫ్లు రెండు, N X audio power amplifier M T one two zero one ఒకటి, రెండు క్రాస్ ఓవర్లు. ఫస్ట్ క్రాస్ ఓవర్ నేమ్ వచ్చేసరికి N X audio, second cross over name వచ్చేసరికి డిబిఎక్స్, రెండు మిక్సర్లు. ఫస్ట్ మిక్సర్ నేమ్ వచ్చేసరికి studio master, second mixer name వచ్చేసరికి బ్రిటిష్ ఆడియో. వీటితో పాటు ట్రస్ట్ విత్ పన్నెండు లైట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. పవర్ బోర్డ్ విత్ డీజేకి సంబంధించిన ఆల్ కేబుల్స్ ఇవ్వడం జరుగుతుంది ఓనర్ గారు. అయితే ఓనర్ గారు చెప్తున్న అమౌంట్ వచ్చేసరికి రెండు లక్షల యాభై వేలు. ఈ అమౌంట్ కూడా మాట్లాడచ్చని చెప్తున్నారు ఓనర్ గారు, తక్కువ చేస్తానని చెప్తున్నారు. అయితే ఓనర్ గారి phone number six three zero two eight seven five one one four. Owner గారి విలేజ్ పడిగొమ్మల్, మండల్ కోహీర్, జిల్లా సంగారెడ్డి. ఎవరికైనా ఈ డీజే నచ్చినట్టయితే ఓనర్కి ఫోన్ చేసి లేదా పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టయితే వెళ్ళి చెక్ చేసి ఆ డీజే తీసుకోగలరు. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని షేర్ చేయగలరు.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కానీ లేదా డీజే కానీ అమ్మకానికి ఉంటే మా ఛానల్లో ప్రకటించాలనుకుంటే డీజే డీటెయిల్స్ అండ్ ఫొటోస్ మా వాట్సాప్కు పంపగలరు. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. Thank you so much.